ప్రజా సంక్షేమాలు గాలికి వదిలి అందగత్తెలతో తెలంగాణ ప్రభుత్వం కాలక్షేపం చేస్తున్నారని ఎమ్మెల్యే Palla Rajeshwara Reddy అన్నారు. జనగామ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రజా సంక్షేమంపై దృష్టి పెట్టాల్సిన మంత్రులు, ముఖ్యమంత్రి ప్రజా సమస్యలు గాలికి వదిలేసి అందగత్తెలతో కాలక్షేపం చేస్తున్నారని ఆక్షేపించారు.
చారిత్రక నగరం, అనేక దేవాలయాలకు ఆలయ ఉన్నది. అక్కడికి ప్రపంచంలోని అందగత్తెలందరినీ తీసుకొస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మంత్రుల నాయకత్వంలో తీసుకురావడం జరిగింది. మన యొక్క చరిత్రను, పౌరుషాన్ని, ధైర్యాన్ని, స్ఫూర్తిని వాళ్ళందరికీ చెప్తాడని చెప్పేసి మేము భావించినాం. వారు చాలామంది అందాల సుందరీమణులందరినీ కూడా తీసుకొచ్చి ఆనాటి చారిత్రక సంపదను చూపించడం ఒకటి, అదేవిధంగా యాదగిరిగుట్టలో పునర్ప్రతిష్ఠించబడిన, పునర్నిర్మాణం చేయబడ్డ యాదగిరిగుట్టను కూడా చూపించారు. సంతోషం. ఈ వస్తున్న క్రమంలో ఈ రాష్ట్రం యొక్క ప్రాధాన్యతలు దేనికి ఉన్నాయని చెప్పేసి అంటే, దురదృష్టవశాత్తు అవసరం లేని ఖర్చుతో కూడిన అనవసరమైన విషయాల మీదనే వాళ్ళన్నీ కూడా వాళ్ళ యొక్క సమయాన్ని అంతా వెచ్చిస్తున్నారు. రేవంత్ రెడ్డి చెప్తున్నారు, ఆర్థికంగా మేము దివాలా తీసినాం, నన్ను మీరు కోసుక తింటారా, వండక తింటారా, నా దగ్గర పైసా లేదు, మీరు ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పేసి ఒక వైపు వైపున ఉపాధ్యాయులను, అదేవిధంగా ఉద్యోగస్తులందరినీ కూడా హెచ్చరించాడు. ఇక మిగతా వాళ్ళందరికీ ఇండైరెక్ట్గా చెప్పిండ్రు, నేను ఇవ్వలేని వాటన్నిటిని కూడా, ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ఏదో ఇంతో కొంత ఉంటే ఆ వందల కోట్ల రూపాయలు మొత్తం కూడా ఈ అందాల పోటీల మీదనే ఆవిరైపోతున్నాయి. ఎందుకంటే వాళ్ళందరినీ మనం చూసినాం, వాళ్ళందరినీ తీసుకొచ్చి వెండి పల్లాలల్లో వాళ్ళందరినీ కాళ్ళు కడిగి ఆ నీళ్ళని మొత్తం కూడా వాళ్ళందరూ కూడా ఒక దేవత కాళ్ళు కడిగి నీళ్లు పోసుకున్నట్టు మీద మీద నీళ్లు పోసుకుంటున్నారు. మంత్రుల దగ్గర నుంచి పోటీలు పడి వెండి పల్లాలలో నీళ్లు కడిగి వాళ్ళ మీద పోసుకొని మొత్తం మీద మన యొక్క సమ్మక్క సారక్క యొక్క స్ఫూర్తిని దెబ్బతీసింది. రాణి రుద్రమదేవి యొక్క స్ఫూర్తిని మొత్తం మీద దెబ్బతీసిండ్రు. ఒక చరిత్రాత్మకమైన నగరానికి ఇటువంటి వాళ్ళని తీసుకొచ్చేసి ఇంత దౌర్భాగ్యమైన దినం మరెప్పుడు రాదు. ఈ దేశ ప్రధానులు వచ్చినా, ఈ దేశ అధ్యక్షులు వచ్చినా, ముఖ్యమంత్రులు వచ్చినా, రాష్ట్రపతులు వచ్చినా ఏనాడు వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోలే. ఎవరి కాళ్ళు వాళ్ళే కడుక్కుంటారు.
ఎక్కడనే బయటనే కడుక్కొని పోతుంటారు. ఇదే రామప్పకు వచ్చిండ్రు, వెయ్యి స్తంభాల గుడికి వచ్చిండ్రు, యాదగిరి గుట్టకు వచ్చిండ్రు. కానీ ఇట్లా కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవడం మాత్రం ఎక్కడ జరగలే. దానికి మళ్ళీ ఇంకా అది మా సంస్కృతి అని, మా సాంప్రదాయం అని మంత్రులందరూ కూడా చెప్తా ఉన్నారు. సాంప్రదాయం ఎవరి సాంప్రదాయమో? తెలంగాణ సాంప్రదాయం ఏమైంది? తెలంగాణ సంస్కృతి ఏమైంది? తెలంగాణ మేధావులు ఎక్కడికి పోయినరు? ఆ వలసవాదుల యొక్క ప్రభావంతో ఈ ప్రభుత్వం నడుస్తుంటే ఆ ప్రభావంలోనే ఇప్పుడున్న ఈ సూడో మేధావులందరూ ఎక్కడ పోయినని చెప్పేసి అడుగుతున్నా. తెలంగాణ ఎటువంటి అనేక మందికి మొత్తం కూడా ఇలా స్ఫూర్తి భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక తెలంగాణ సాయుధ పోరాటం ఈనాటికి స్ఫూర్తి. భూమి లేని నిరుపేదలకు భారతదేశంలో కాదు ప్రపంచంలో ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడ నక్సలైట్ ఉద్యమం అనేది స్ఫూర్తి. ఆ పక్కనే రామప్ప పక్కనే ఉండే కర్రగుట్టల్లో రోజుకు పిట్టల్లా కాల్ చేస్తుంటే దాని గురించి మాట్లాడని వాళ్ళు ఇదేదో సాంప్రదాయం అని చెప్పి మాట్లాడడం చాలా దురదృష్టకరం. నీ యొక్క పేదరికం పోవాలని, సమసమాజం రావాలని అనేక మంది అసూలు బాస్తుంటే ఒక చారిత్రకమైన ప్రాంతానికి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ యొక్క